అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక 6-6-2025 6-6-2025 శక్తివంతమైన రోజు అండి. ఒక మ్యాజిక్ డే అని చెప్పొచ్చు. మిరాకిల్స్ని సృష్టించేటటువంటి ఒక రోజు అని చెప్పొచ్చు. ఏ నెలలోనైనా సరే 6వ తేదీ శుక్రవారంతో కలిసి వస్తే ఆ రోజు లక్ష్మీదేవికి పండగే, ఆనందమే, ఆనంద తాండవం చేసేస్తుంది. ఇక ఆ రోజు గనక 6 గంటలకి ధన దీపం వెలిగించారు అంటే చాలండి, మీ దరిద్రాలన్నీ కూడా దూరం అయిపోతాయి. తరతరాలు తిన్నా కూడా తరగని సంపద, డబ్బు మీ సొంతమవుతుంది. మీ ధన భాండాగారం పొంగి పొర్లుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి కేళి విలాసంగా ఆనంద తాండవం చేస్తుంది మీ ఇంట్లో. గల్లు గల్లున గజ్జల శబ్దంతో పక్కపక్క నవ్వుతూ తుల్లుతూ నాట్యం చేస్తూ డబ్బు సంచులతో మీ ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చి నట్టింట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు ఎక్కడైతే ఆదివారంతో కలిసి వచ్చిన ఈ శుక్రవారం రోజున ధన దీపం పెట్టారో, ధన దీపం వెలిగించారో అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే ఇది ఒక శక్తివంతమైన రోజు. అంతేకాదండి, మీ ఇంట్లో ధన దీపం కింద మీరు ఒక వస్తువుని ఉంచబోతున్నారు. ఎందుకంటే మీ ఇంట్లో ధన వర్షాన్ని కురిపించే ధన దీపం కింద ఒక అద్భుతమైన వస్తువుని మీరు ఉంచబోతున్నారు. ఆ వస్తువు అంటే అమ్మకు చాలా చాలా ప్రీతి. ఆ పదార్థం కానీ ఆ వస్తువు కానీ ఎక్కడ ఉంటుందో అమ్మ అక్కడ నుంచి ఒక్క ఇంచు కదలమంటే కూడా కదలదు. అంత శక్తివంతమైనటువంటి వస్తువు, అమ్మని కట్టి పడేసేటటువంటి ఒక వస్తువు. అలాంటప్పుడు అమ్మ మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోకుండా ఉండగలదా? మీ ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపించకుండా ఉండగలదా? మీ దరిద్రాన్నంత దూరం చేయకుండా ఉండగలదా? ఈ రోజుకు మరి అంత విశిష్టత ఏంటి? లక్ష్మీ అమ్మవారికి ఎందుకు అంత ఇష్టం అంటే 6వ తేదీ శుక్రవారంతో కలిసి వస్తేనే అమ్మకు అంత ఇష్టమైనప్పుడు 6వ నెలలో 6వ తేదీ శుక్రవారంతో కలిసి వచ్చినప్పుడు ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత పరవశించిపోతుంది. ఆ రోజు నిజంగా ఎదురు చూస్తుంది. ఇలాంటి ఒక అద్భుతమైన రోజున 6వ తేదీతో శుక్రవారం కలిసి వచ్చిన అద్భుతమైన రోజున మనం గనక ఆ మహత్యాన్ని అంటే ఆ శక్తిని మనము గుర్తించి ఆ రోజు గనక ధనదీపం వెలిగించాము అంటే అమ్మ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుందట. ఈ రోజు గనక ఎవరైతే ధనదీపం వెలిగించి నాకు డబ్బులు కావాలి, సంపద కావాలి, నాకు ఆర్థిక ఇబ్బందులు తొలగించు అని ఎవరు అడుగుతారో వారి ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపించాలి అని డబ్బుల మూటలతో తహతహలాడిపోతుందట, విలవిల్లాడిపోతుందట. నిజంగా అలాంటి రోజును మనం గనుక తెలుసుకున్నాము, ఆ రోజును పట్టుకున్నాము, అమ్మను ప్రసన్నం చేసుకున్నాము అంటే ఇక మన జీవితం అంతా సుడి తిరిగిపోతుంది, దశ తిరిగిపోతుంది. ఇక్కడ అంతేకాదండి, యూనివర్స్ పరంగా చూసుకుంటే కూడా ఒక మ్యాజిక్ డే అని చెప్పాలి. యూనివర్స్ శక్తి అధికంగా ఉండే రోజని కూడా చెప్పాలి. కోరిన కోరికల్ని తీర్చేటటువంటి రోజుగా కూడా చెప్పాలి. ఎందుకంటే 6వ నెల 6వ తారీఖు అంటే మంత్ 6 డేటు 6. ఈరోజు మీరు ఏది కోరినా కూడా జరిగి తీరుతుంది. మీరు కుబేరులు అవ్వటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటం 100కి 1000% కూడా జరుగుతుంది. ఎందుకంటే మనకు ఒకే నెంబర్ రిపీటెడ్గా వచ్చినప్పుడు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు యూనివర్స్ పరంగా కూడా తీసుకుంటే కూడా ఇటు చూస్తే మనకు దైవికంగాను, ఇటు చూస్తే యూనివర్సల్ పరంగాను రెండు విధాలుగా కలిసి వచ్చిన అద్భుతమైన రోజు అండి. ఈ రోజును వదులుకున్నారంటే మీ అంత దురదృష్టవంతులు నిజంగా ఉండరు. నేను 2 రోజులు ముందే చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మీ ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోండి. మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించుకోండి, కాసుల వర్షాన్ని కురిపించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. Don't miss అండి, ప్లీజ్ అండి, ఇది రిక్వెస్ట్. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో ఎంతమంది విలువిల్లాడిపోతున్నారో నా ప్రతి ఒక్క వీడియో కింద కామెంట్స్ చూస్తే నాకు అర్థమైపోతుంది.
ఈరోజు ఇంకా బుధవారమే వీడియో అన్నది
నేను 2 రోజులు ముందే చేశాను, మీరు చేయాల్సింది శుక్రవారం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొబైల్లో అలారం పెట్టుకొని మరి ఆ టైం కూడా నేను చెప్తాను ఎప్పుడు అన్నది. ఆ టైంలో మీరు చేసుకోండి, మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది. మీరు ఎప్పుడు చెయ్యాలి, ఇవన్నీ ఎలా చెయ్యాలి, రూల్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి ఇంకా మీరు లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. శుక్రవారం చాలా అద్భుతమైన రోజు, జీవితాలను మార్చే రోజు, వదులుకోవద్దు. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఉన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు, ఇదే ఆఖరవుతుంది. ఎందుకు అంటే ఈయన చెప్పింది 100కి 1000% కూడా జరిగి తీరుతుంది. ఎలాంటి మొండి సమస్యలనైనా ఇట్టే పరిష్కరించి ఇచ్చేస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురోజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరు మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. ఇంకొకటి ఏంటంటే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడ ఉన్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. అద్భుతంగా ఇస్తున్నారు పరిష్కారం అన్నది. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే డబ్బు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఆ డబ్బును సంపాదించడం కోసం ఎన్ని తంటాలు పడతాం, ఎన్ని తిప్పలు పడతాం, ఎన్ని పూజలు చేస్తాం, ఎన్ని పరిహారాలు చేస్తాం, ఎన్ని వ్రతాలు చేస్తాం, ఎన్ని నోములు నోచుకుంటాం.
అలాగే ఎన్ని స్విచ్ వర్డ్స్, ఎన్ని ఏంజల్ నెంబర్స్ కదా. కొన్ని కొన్నిసార్లు ఒక పర్టికులర్ డేస్ అనేవి ఉంటాయి. ఆ రోజుల్లో కూడా మనం ప్రయత్నిస్తూనే ఉంటాం. అలాంటి పర్టికులర్ డే, అలాంటి అద్భుతమైన రోజుల్లో ఇది ఒక మహాద్భుతమైన రోజు అండి. ఇది ఇటు యూనివర్సల్ పరంగా చూసుకున్నా, ఇట్లా దైవిక పరంగా చూసుకున్నా కూడా అద్భుతాల్ని సృష్టించే రోజు. ఈ రోజుని అస్సలు వదులుకోకండి. ఈ రోజు గనుక మీరు 6 గంటల సమయంలో ధన దీపాన్ని వెలిగించారు అని అంటే గనుక మీకు ఒక ధనశక్తి అన్నది తోడవుతుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ధనం అన్నది మీ పట్ల ఆకర్షణకి గురవుతుంది, మీ పట్ల అట్రాక్ట్ అవుతుంది. మీరు ఎటు వెళ్ళినా ఏం చేసినా ధనం అన్నది మీ వైపుకు రావటం మొదలు పెడుతుంది, మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం మొదలు పెడుతుంది. మీరు ధనాన్ని, డబ్బుని, సంపదని వెతుక్కుంటూ వెళ్ళటం కాదండి, అవే మీ దగ్గరికి వెతుక్కుంటూ రావాలి. డబ్బైనా, సంపదైనా, ఆస్తైనా, అంతస్తైనా, పేరైనా, ఏదైనా కానీ వాటంతట అవి మీ దగ్గరికి రావాలని తహతహలాడాలి అంటే మీ దగ్గర దైవిక శక్తి నిండుగా ఉండాలి. దైవిక శక్తి అనేది మెండుగా ఉండాలి. మీలో అంత దైవిక శక్తి నిండినప్పుడు ఏవైనా ఈజీగా అయస్కాంతానికి అతుక్కుపోయిన ఇనుములా మీకు డబ్బు అన్నది అతుక్కుంటుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్లా మారిపోతారు. మీకున్న ఇంతవరకు మీరు ఏవైతే అనుభవించారో కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ప్రతి ఒక్కటి కూడా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి ఈ ఒక్క రోజుతో. మీరు ఈ ఒక్క ధన దీపాన్ని వెలిగించారు అంటే ఆ రోజు ఆ దీపపు కాంతిలో, ఆ దీపపు వెలుగులో మీ దరిద్రం అంతా కూడా మాడిమసైపోతుంది. ఇక ఆ తర్వాత అదృష్టమే. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఒక్కసారి తిష్ట వేసుకుని కూర్చుందంటే కదలమన్నా కూడా కదలదు, శాశ్వతంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. మరి మీరు ఏం చెయ్యాలి అంటే కనుక ఇది శుక్రవారం రోజు సాయంత్రం 6 గంటలకి చేయాల్సిన పరిహారం. కాబట్టి కొన్ని వస్తువులు చెప్తాను. శుక్రవారం రోజు జాగ్రత్తగా అన్నీ కూడా సమకూర్చి పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు మీ దరిద్రాన్ని మీ జీవితంలో నుంచి, మీ ఇంట్లో నుంచి, మీ ఒంట్లో నుంచి మీరు తరిమి కొట్టేస్తున్నారు. కాబట్టి ఈ వస్తువులు ఖచ్చితంగా మీరు రెడీ చేసుకోండి. ఎంత కష్టమైన వస్తువులు అయితే ఏమి లేవు చెప్తున్నాను. ఇక ఆ రోజు చక్కగా ఈవినింగ్ తల స్నానం చేసేయండి. మీరు మార్నింగ్ చేసినా కానీ సాయంత్రం తల స్నానం చేయండి. ఇక మీరు దేవుడిని ఎక్కడ పెట్టుకుంటారు? కొంతమందికి పూజా గది ఉంటుంది, కొంతమంది హాల్లో పెట్టుకుంటారు, కొంతమంది షెల్ఫ్లో పెట్టుకుంటారు, కొంతమంది వంటగదిలో పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఎక్కడ పూజ చేసుకుంటే అదే మీకు దేవాలయం. అక్కడ దేవుడు కొలువై ఉంటాడు. అక్కడ ఏం చేస్తారు? లక్ష్మీదేవి అమ్మవారి పటం ఉంటుంది. అమ్మవారి పటాన్ని శుభ్రంగా శుద్ధి చేసుకోండి. అంతకు ముందు ఇంటిని శుభ్రం చేసుకోండి.
మీరు కొద్దిగా నీళ్ళల్లో రాళ్ళుప్పు, పసుపు, పచ్చకర్పూరం కలిపి ఆ నీటితో ఇల్లంతా శుద్ధి చేయండి, తుడుచుకోండి. ఆ తర్వాత మీరు పూజ మొదలు పెట్టండి. అమ్మవారి పటాన్ని శుభ్రంగా తుడిచేసి పసుపు, కుంకుమ, గంధముతో బొట్లు పెట్టి అలంకరించండి. అమ్మవారికి ఆ రోజు గులాబీ పువ్వులు, పింక్ కలర్ గులాబీ పువ్వులని సమర్పించండి. అలంకరణకైనా పూజలోనైనా చెప్తాను, పింక్ కలర్ గులాబీలు రెక్కలు చక్కగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. పువ్వులు నలిగిపోయి వాటి మీద మచ్చలు పడి మరకలు పడి ఇలా వద్దు, ఫ్రెష్గా తాజాగా ఉండాలి. పువ్వులు చూడగానే అమ్మ అట్రాక్ట్ అవ్వాలి, అలా ఉండాలి. అలాంటి గులాబీలను, పింక్ గులాబీలను తెచ్చుకోండి, అలంకరణకి అవే వాడండి. తర్వాత అమ్మవారి ముందు ఒక పీఠం వేయండి. పింక్ కలర్ క్లాత్ ఒకటి దాని మీద పరవండి, కొత్తదే కావాలి. డార్క్ పింక్ అయినా లేత పింక్ అయినా ఓకే. అది అలా పరిచేశాక, పీట మీద ఆ క్లాత్ పరిచాక ఒక అరిటాకును దాని మీద ఉంచాలి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో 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 ప్రీతికరమైన వస్తువు అని చెప్పాను చూడండి, ఈ వస్తువు ఏంటి అంటే దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలని ఒలుచుకోండి, కొన్ని ఎక్కువగానే ఒలవండి. ఎందుకు అంటే మన ధాన్యం రాసులు రాశులుగా, కుప్పలు కుప్పలుగా, గుట్టలు గుట్టలుగా పెరగాలని కోరుకుంటాం కదా. అలాంటప్పుడు దానిమ్మ గింజల్ని ఒక రాశిలా పోయండి, ఒక గుట్టలా, ఒక కుప్పలా, ఒక కొండలా పోయండి. అలా రాశిలా పొయ్యాలంటే కొద్ది ఎక్కువగానే గింజలు ఒలిచిపెట్టుకోండి. అలా దానిమ్మ గింజల్ని రాశిలా పోసాక అరిటాకు మీద, ఆ తర్వాత దాని మీద ఒక ప్రమిద పెట్టాలి. ఆ ప్రమిద ఏంటి ఉంటే వెండి ప్రమిద అయినా, లేదు అంటే మట్టి ప్రమిద అయినా, లేదా ఇత్తడి ఏదైనా పెట్టాక ఆ ప్రమిద నిండా కూడా ఆవు నెయ్యి పోయండి. పోసాక ఒక పువ్వొత్తి వేయండి. అంటే ఈ పొడవొత్తులు వద్దు, పువ్వొత్తే వేయాలి, ఆకాశాన్ని చూస్తున్నట్టు. ఇక మీరు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేశాక ఈ 6 గులాబీ పువ్వులని తీసుకొని ఆ గులాబీ పువ్వులకి గులాబీ సెంట్ దొరుకుతుంది, గులాబీ ఆయిల్ దొరుకుతుంది. ఆ పువ్వులకి మొత్తంగా రాసి దీపం చుట్టూ ఈ 6 గులాబీ పువ్వులని ఉంచండి. ఇక ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టకం కానీ, లక్ష్మీ సహస్రనామావళి కానీ, మీకు ఏది ఆ సమయంకు మీరు చెయ్యగలుగుతారో అది చేసుకోండి. మాకు ఇవేవి కూడా రావండి అంటే కన్నా ఏం చేస్తారు, మీకు వచ్చిన భాషలో ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఇది అందరికీ వచ్చు. శ్రీమాత్రే నమః అందరికీ వచ్చు. 108 సార్లు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఇలా చేశాక అమ్మవారికి ఇక్కడ నైవేద్యం పెట్టాల్సిన వస్తువు ఇంకొకటి పరమ పవిత్రమైన వస్తువు, చాలా ఇష్టమైన వస్తువు ఏంటంటే చెరుకు రసం. ఆ చెరుకు రసాన్ని కూడా మీరు తెచ్చిపెట్టుకోండి డే టైంలోనే, ఎందుకంటే మనం ఈవినింగ్ 6కి చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ సమకూర్చి పెట్టుకోండి. అప్పుడు ఏది లేదు అంటూ వెతుక్కోకండి, ఓకేనా?
ఈ చెరుకు రసాన్ని స్టీల్ కప్పులో కానీ, బౌల్లో కానీ, గ్లాస్లో కానీ అమ్మవారికి నైవేద్యంగా అస్సలు పెట్టకండి ఈరోజు. ఉంటే వెండి కప్పు, లేదంటే గాజు కప్పు, ఈ రెండిట్లో ఏదో లేదో ఇత్తడి, వీటిల్లో మాత్రం పెట్టండి. కానీ ప్లాస్టిక్, స్టీలు అస్సలు యూస్ చేయకండి. అందులో చెరుకు పాలను, చెరుకు రసాన్ని వేసి అమ్మకు నివేదన చెయ్యండి. ఆ తర్వాత ఇక దీపం వెలుగుతుంది. ఆ నెయ్యి ఎంతసేపు ఉంటుందో ఆ నెయ్యి ఉన్నంతసేపు దీపం వెలుగుతుంది. కొండెక్కాక ఆ తర్వాత ఏం చేస్తారు అంటే, ఈ చెరుకు రసం ఉంది కదా, ఈ చెరుకు రసాన్ని దీపం కింద పెట్టిన దానిమ్మ గింజలని మీరు ప్రసాదంగా తీసుకోవాలి. బయట వాళ్ళకి ఒక్క దానిమ్మ గింజ కానీ ఒక్క చుక్క చెరుకు రసం కానీ ఇవ్వకూడదు. మీ ఇంట్లో వాళ్లే తీసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. పొరపాటును కూడా ఎవరికి మేము పూజ చేసామండి ఇది తీసుకోండి తీర్థం కానీ ప్రసాదం కానీ అంటూ ఇవ్వకండి. మీ ఫ్యామిలీ మాత్రమే తీసుకోవాలి. ఆ తర్వాత ఈ దీపం చుట్టూ ఉంచారు కదా 6 గులాబీ పువ్వులని, ఆ గులాబీ పువ్వులని తీసుకెళ్ళి మీ ధన భాండాగారంలో పెట్టండి. ఎక్కడ పెడతారు? మీ డబ్బుని ఎక్కడ దాస్తున్నారు? మీ సంపదని ఎక్కడ దాస్తున్నారు? అక్కడ ఆ చోటులో, ఆ ప్లేస్లో పెట్టండి. మీ బీరువాలోనా, లాకర్లోనా, గల్లాపెట్టెలోనా ఎక్కడ ఉంచుతారు? మీరు డబ్బు పెట్టే చోట పెట్టి చూడండి. ఇలా పెట్టారు అని అంటే గనక అమ్మ ఆనంద తాండవం చేస్తుంది మీ ఇంట్లో, అసలు నాట్యం చేస్తుంది. సిరి సంపదలు కూడా మీ ఇంట్లో నర్తిస్తాయి. తరతరాలు తిన్నా కూడా తరగని ఆస్తి, డబ్బు, సంపద అన్నది మీ బీరువాలోకి వచ్చి చేరుతూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా ఎంత తీసినా తరగదు. తరగని ఆదాయం మీ సొంతమవుతుంది. మీ దరిద్రం అంతా కూడా ఈరోజు ఏదైతే ఉందో 6వ తేదీతో కలిసి వచ్చిన శుక్రవారం రోజున ఆ రోజుతో అంతం కాబోతుంది. మీరు రాసి పెట్టుకోండి. ఆ తర్వాత మీరు కుబేరులే, మీకు కుబేరయోగం పట్టబోతోంది, లక్ష్మీ కుబేరయోగం మీకు పట్టబోతుంది. ఇది రాసి పెట్టుకోండి. సరే అండి, మేము ఈ శుక్రవారం 6వ తేదీతో కలిసి వచ్చిన ఈ శుక్రవారం పీరియడ్స్లో ఉన్నాం, చెయ్యలేకపోయాం, ఏదో ఒక కారణం అడ్డం పడింది అన్నప్పుడు మళ్ళీ మీరు 6వ తేదీతో శుక్రవారం కలిసి వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే ఖచ్చితంగా. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. మనకు ఇలాంటి రోజు, ఇలాంటి ఒక శక్తివంతమైన రోజు ఎప్పుడు పడితే అప్పుడు మనకు రావు, మన చేతికి అందవు, మన కంట పడవు, మనకు గుర్తు కూడా రావు. ఒక్కొక్కసారి మన దరిద్రం మనల్ని కట్టి పడేసింది అంటే ఇలాంటి అద్భుతాలు మన కంట పడనివ్వదు. ఎందుకంటే అది మన జీవితాల నుంచి దూరం వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి ఇలాంటి అద్భుతాలు మన కంట పడితే దాన్ని దూరం చేసేస్తాం. దానికి ఇష్టం లేదు కాబట్టి కంట పడనివ్వదు. మన మైండ్ కూడా మబ్బు బారేటట్టు చేస్తుంది. కాబట్టి నేను 2 రోజులు ముందుగానే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. లేదంటే తర్వాత 6వ తేదీతో కలిసి వచ్చే శుక్రవారం దాకా మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది ఈ ధన దీపాన్ని పెట్టడం కోసం. ఇక నియమాలు అంటే ఖచ్చితంగా ఉన్నాయండి.
చెయ్యకూడని రోజుల్లో అస్సలు చెయ్యకండి. నాన్ వెజ్ తినకండి, మద్యం తిని ఇలాంటప్పుడు అస్సలు చెయ్యకండి. చాలా శుచిగా శుభ్రంగా అమ్మను ఎక్కడ పూజిస్తారో, ఎక్కడ తలుస్తారో, ఎక్కడ ఆరాధిస్తారో, ఎక్కడ కొలుస్తారో అక్కడ అమ్మ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు పొమ్మన్నా కూడా పోదు. ఇక ఈ ధన దీపం ఈ రోజున వెలిగించి ప్రతి ఒక్కరూ కూడా దరిద్రాన్ని తరుముగొట్టి మీ జీవితంలోకి అదృష్టాన్ని ఆహ్వానిస్తారని ఆశిస్తూ, ఇక మన దగ్గర బిలియనీర్స్ చక్రస్ ఉన్నాయండి. ఎవరైతే కష్టాల్లో బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడుతున్నారో, అప్పుల బాధలు, తాకట్టులో బంగారం ఉందండి, లేదంటే మాకు జాబ్ రావట్లేదండి, మాకు లక్ అనేది కలిసి రావట్లేదండి, మేము కోరుకున్న వ్యక్తులు దూరం అయిపోయారండి, విడాకులు అయిపోతున్నాయండి, ఆస్తులన్నీ కూడా తాకట్టులో ఉన్నాయండి, అమ్మటానికి సేలుకు పెట్టేశాం, అంటే ఒకరంటే ఒకరికి ప్రేమ లేదు, సఖ్యత లేదు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, మాకు బిజినెస్లో గ్రోత్ లేదు, వ్యాపారం జరగట్లేదు, కస్టమర్స్ రావట్లేదు, డబ్బు పరంగా బాధలు, ఫైనాన్షియల్ పరంగా స్ట్రగుల్స్, ఎక్కడ డబ్బు అక్కడ ఇరుక్కుపోయింది, కోర్టులో కేసులు ఉన్నాయని ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే బాధపడుతున్నారో వారి దగ్గర ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి ఉంటే చాలు, మీరు చక్రం తిప్పుతారు. ఈ చక్రాన్ని మీ జోబులో పెట్టుకుని వెళ్తే ఇక మీ మాటే శాసనం అవుతుంది. మీరు గీసిందే గీత, రాసిందే రాత అవుతుంది. అంతటి శక్తి మీకు వస్తుంది. ధనాకర్షణ, జనాకర్షణ రెండు మీ వైపు పుష్కలంగా ఉంటాయి. ఎవరికైనా కనుక ఈ బిలీనియర్ చక్రం మీకు కావాలి అని అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ పెట్టండి. నేను మరింత దైవిక శక్తిని అందులో నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.